Hello everyone, welcome to Legal Capital and this is Advocate Shweta. So recent టైమ్స్లో లాట్ ఆఫ్ పీపుల్ ఒక దేని గురించి అప్రోచ్ అవుతున్నారు అని అంటే, they lost money in some because of some fraud or ఏదైనా ఫ్రాడ్లెంట్ ట్రాన్సాక్షన్స్, సైబర్ క్రైమ్ వల్ల మోసపోయాము, ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేసి మోసపోయాము. లాట్ ఆఫ్ ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా మీకు ఎక్కడిది అని అడిగినప్పుడు వాళ్ళు ఏమని సమాధానం చెప్పడం జరుగుతుంది అని అంటే, we have acquired loans through credit cards and all. అప్పుడు ఆ క్రెడిట్ కార్డ్ ఇక్కడ మోసపోవడం వల్ల, ఇక్కడ ఫ్రాడ్ జరగడం వల్ల ఈ క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టలేక most of them are approaching us. Okay, అప్పుడు మనము we can approach court and ask for some relief. మేము ఒక 2 to 3 years if at all these EMIs are remodelled or rescheduled, మేము పే చేయగలుగుతాము. Not taking an IP or such, మేము పే చేయము అని కాదు, but we need some time అని. అలాంటప్పుడు ఈ స్కామ్స్లో, ట్రేడింగ్లో, ఈ బిట్ కాయిన్స్లో, వాట్సాప్ ఫ్రాడ్స్లో, telegram స్కామ్స్లో చాలామంది మోసపోతున్నారు కదా. వీళ్ళందరూ అప్రోచ్ అవుతున్నారు, crores of rupees they have availed loan from banks through ఒక కార్ పైన లోన్ అనుకోండి, క్రెడిట్ కార్డ్ పైన ఓవర్ డ్రాఫ్ట్ లోన్ అనుకోండి, హ్యాండ్ లోన్స్, ఇలా చాలా తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటప్పుడు మోస్ట్ ఆఫ్ the people ఆ హెరాస్మెంట్ ఏవైతే రికవరీ ఏజెంట్స్ హెరాస్మెంట్ ఉంటుందో దానికి మనసు నొచ్చుకోవడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, రీపే చేయలేకపోవడము, ఒకవేళ రీపే చేయాలనుకున్నా కానీ రీపే చేస్తున్నా కానీ అవి ఇంట్రెస్ట్లకు కూడా సరిపోకపోవడము, మళ్ళీ బయట నుంచి మళ్ళీ అమౌంట్ తీసుకురావడము, మళ్ళీ వీళ్ళకి రీపే చేయడము, అది ఎంతకి తరగకుండా కొండలాగా పెరిగిపోవడము, ఏం చేయాలి అనే ప్రెషర్ వీళ్ళకి, ఒక వైపు నుంచి లోన్స్ క్లియర్ చేయాలనే ప్రెషరు, బయట నుంచి మళ్ళీ ఈ అప్పుల్ని తీర్చడానికి ఇంకా అప్పులు చేయడము, recovery agents pressure, family pressures. So ఇవన్నీ these are leading to the suicidal thoughts అండి. రీసెంట్గా సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది ఇలాంటి ప్రెషర్స్ వల్ల. సో ఇలాంటి ప్రెషర్స్ ఉన్నప్పుడు please don't take such drastic decisions of suicidal thoughts and all. అది ఎండ్ ఆఫ్ the life కాదు, అది ఈ ప్రాబ్లమ్కి అది ఎండ్ కాదు. కొంచెం నిదానంగా కూర్చొని ఆలోచించండి how to get out of these. Every ప్రాబ్లమ్కి solution ఉంటుంది. We can approach court. కోర్ట్ని అప్రోచ్ చేసి, మిలార్డ్ మేము ఇప్పుడు పే చేసే స్థితిలో లేము, if at all these are rescheduled and ఒక లాంగ్ టర్మ్కి పెడితే మేము we can pay one by one, we can clear off one by one అని మనము we can take a permission. So కోర్టులో కేసు వేసిన తర్వాత కూడా రికవరీ ఏజెంట్స్ మీకు మిమ్మల్ని హెరాస్ చేస్తున్నట్టయితే you please tell them that matter సబ్జుడిస్లో ఉంది, కోర్టులో ఉంది, you can approach court, మాకు అగెయిన్స్ట్గా మీరు అప్రోచ్ అవ్వచ్చు కోర్టులో, అక్కడ మనం మాట్లాడుకుందాము అని. కానీ don't entertain them. వాళ్ళు మిస్బిహేవ్ చేయడము, ఇంటికి వచ్చి హెరాస్ చేయడము, చాలా అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడడము, వీటన్నిటిని ఎంకరేజ్ చేయకండి. Don't take it. And దానివల్ల మీరు బాధపడి సూసైడ్స్ లాంటి థాట్స్లోకి వెళ్ళకండి. Every problem has a solution. Please మీకు ఇటువంటి ఏమైనా సమస్యలు ఉంటే do visit us on Legal Capital. Thank you.